మీకు summerholidaysలో ట్రైన్కి టికెట్లు దొరక్క, ట్రైన్లు దొరక్క మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. మా మనవాళ్ళు చూసారా, త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా వెళ్ళే విధంగా మంచి ట్రైన్స్ రెడీ చేసి పెట్టారు. సాయి, ఇటు చిన్న మనవడు, ఇదేంటమ్మ ఇది మధ్యలో
అపోహ.
కేవ్స్, గృహలు అంట, కేవ్స్ అంటండి. మధ్యలో కింద నుంచి వెళ్తున్నాయి ట్రైన్స్, కేవ్స్.
గృహ.
ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కడికి వెళ్తుంది ట్రైను చెప్పు? ఏ ఊరు నుంచి ఏ ఊరు వెళ్తుంది?
ఢిల్లీ అంట, ఢిల్లీ.
ఢిల్లీ, ఇంకా హైదరాబాద్.
హైదరాబాద్.
చూసారా ఎన్ని ట్రైన్ లింక్లో జంక్షన్స్, మళ్ళీ మధ్యలో ఎన్ని జంక్షన్స్ త్రూ అవుట్ ఇండియా.
పెద్ద ట్రైన్, పెద్ద ట్రైన్ ఇది. ఇది పెద్ద ట్రైన్.
పెద్ద ట్రైన్ ఇది. ఇదేంటి నిషు?
ఇది టనల్.
Tunnel. Very good. ఇది పెద్ద మనోడు, ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు.
ఇది ఫ్రిడ్జ్, ఇది టనల్.
వీడు చిన్న మనోడు సాయి సుశాంత్. ఏ క్లాస్ అమ్మ నువ్వు?
LKG.
LKG. Very good. LKG అయిపోయి యూకేజీకి వస్తున్నాడు. వీడేమో ఫస్ట్ క్లాస్కి అయిపోయి సెకండ్ క్లాస్కి వస్తున్నాడు. నిశాంత్, నిషు, సాయి. చూసారా ఎంత పెద్ద ట్రైనో. మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, ఎవరికైనా టికెట్లు దొరకకపోయినా, ట్రైన్లు అవైలబుల్ లేకపోయినా nishuandsai.com website open చేసి మీకు కావాల్సినటువంటి ట్రైన్ టికెట్స్ అన్నీ బుక్ చేసుకోండి. టికెట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, త్రూ అవుట్ ఇండియా ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
1, 2, 3.
ట్రైన్ అనౌన్స్మెంట్ చేస్తున్నాడు మా చిన్న మనోడు. చెప్పమ్మా.
నా ట్రైన్ చూపిస్తున్నాయి.
ఇగో train train train. Very good. Train number ఏంటి చెప్పు, అనౌన్స్ చెయ్యు.
చెప్పమ్మా. దయచేసి.
దయచేసి వినండి.
జై వినండి. Train number 1, 2, 3.
హైదరాబాద్ టు ఢిల్లీ వెళ్ళవలసిన ఏ ట్రైను?
New Delhi.
New Delhi వెళ్ళవలసిన రాజధాని ఎక్స్ప్రెస్ బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. మీరు ఎవరైనా రావాల్సిన వాళ్ళు వచ్చి ట్రైన్ ఎక్కొచ్చు. ధన్యవాదములు అందరికీ. బాయ్ సాయి.
Bye.
Bye Nishu.
Bye.